హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి జనవరి 31లోపు ఇది నీ కంట పడితే నిజంగా నీకు అదృష్టమే తల్లి. మిస్ చేసుకోకు, రాసి పెట్టుకో అమ్మ. వదులుకుంటే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అని చెప్పి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిదే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాబాగారి సందేశాన్ని విషయానికి వస్తే తల్లి, జనవరి 31లోపు ఇది నీ కంట పడితే నిజంగానే అదృష్టమేనమ్మా. ఎందుకు ఈ విధంగా చెప్తున్నాను అంటే గనక, నువ్వు కొత్త సంవత్సరంలో అడుగు పెట్టే ముందు మొదటిగా నువ్వు కోరుకున్న కోరిక ఏంటి అంటే గనక, ఈ సంవత్సరమైనా కానీ నా జీవితం సంతోషంగా నిండి ఉంటుందా, లేదా పోయిన సంవత్సరం లాగా నా జీవితం కష్టాలలో పడిపోతుందా, మరి ఈ సంవత్సరమైనా ఆనందంగా ఉంటే నాకు అంతే చాలు, ఇక నేను ఏ మాత్రం ఏమీ కోరుకోను, నా జీవితం కష్టాలలో పడి కొట్టుమిట్టులాడుతూ ఉంది, నా జీవితంలో ఈ కష్టాలన్నీ పోయేలా చూడు బాబా, ఈ కొత్త సంవత్సరం నుంచి నా జీవితం ఆనందంగా ఉండేలా చూడు నాయన అని చెప్పి నన్ను స్మరించుకుంటూ కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టావు కదా బిడ్డ. మరి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా నీకు ఆనందంగా ఉండడం కోసం నేను ఈరోజు ఒక చిన్న కథని వినిపించబోతున్నాను. ఈ కథని నువ్వు చివరి వరకు విను. అప్పుడే నీ జీవితంలో ఏది కూడా చేస్తే నువ్వు సంతోషంగా ఉంటావు. ఈ జనవరి 31లోపు ఇది నీ కంట పడాలి అని నేను ఎందుకు అన్నానో నీకు పూర్తిగా అర్థమవుతుంది అని చెప్పి ఒక చిన్న కథని మనకి ఈరోజు బాబాగారు వినిపించాలనుకుంటున్నారండి. ఒక ఊరిలో భార్యాభర్త ఇద్దరు కూడా ఉన్నారనమాట. వారిద్దరికీ ఎంతో ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంటుంది. వాళ్ళ ప్రేమకి గుర్తుగా భార్య గర్భవతి అవుతుంది. ఇక భార్య గర్భవతి అయిన తర్వాత భర్తకి రెట్టింపు ప్రేమ అయింది తన మీద. ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాడు. తనకి కావలసినవన్నీ కూడా తీసుకొచ్చి పెడతాడు. తనకు ఇంట్లో ఉన్నంతసేపు తనని కాలు కింద పెట్టనివ్వకుండా తనకి కావలసిన పనులన్నీ కూడా చేసి పెడతాడు. ఇక అయితే ఇలాగే జరుగుతూ ఉండగా నెలలు కూడా దగ్గర పడ్డాయి. ఇక 9వ నెల సంఘం గడిచిన తర్వాత తనకి కడుపులో ఏదో నొప్పిగా అనిపిస్తే వెంటనే క్షణం ఆలోచించకుండా భార్యను హాస్పిటల్కు జాయిన్ చేస్తాడు భర్త.
ఇక తనకి మగబిడ్డ పుడుతుందా ఆడబిడ్డ పుడుతుందా అని చెప్పి ఎంతో సంతోషంగా ఎదురుచూస్తాడు. ఇక తనకి పుట్టబోయే బిడ్డకు అవి ఇవి తేవాలి అని చెప్పి కొట్టు దగ్గరికి బయలుదేరుతాడు భర్త. ఇక ఇక్కడ భార్యకు నొప్పులు కూడా ఎక్కువవుతాయి. కొట్టు దగ్గరికి బయలుదేరి తనకు కావలసినవన్నీ కూడా తీసుకువచ్చి హాస్పిటల్ రిటర్న్ అవుతున్న సమయంలో ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగి అక్కడికక్కడే చనిపోతాడు భర్త. ఇప్పుడే డెలివరీ అయ్యి తనకి పండంటి మగబిడ్డ పుడతాడు. చూడటానికి బాబు చాలా అందంగా ఉంటాడు. చక్కటి రూపం. తన లేత పెదవులతోటి అందరినీ కూడా తన కళ్ళు ఆకర్షించేలాగా చేస్తున్నాయి. ఇంత అందమైన బిడ్డ పుట్టి ఎంతో సంతోషంగా ఉన్న ఆ భార్యకు భర్త చనిపోయాడు అని వార్త తెలుస్తుంది. తెలిసిన మరుక్షణం ఆనందం ఆవిరైపోతుంది. ఎంతో ప్రేమగా చూసుకునే భర్త చనిపోయాడే అని చెప్పి దిగులు పడుతూ ఉంటుంది. కన్నీరు మున్నీరయ్యేలాగా ఏడుస్తుంది. తన వాళ్ళు ఎంత ఓదారుస్తున్నా కూడా ఓదార్చడం లేదు. అసలు తనకి కన్నీళ్ళు ఆగటం లేదు. నా జీవితం ఏంటి స్వామి, ఒక సంతోషాన్ని ఇచ్చి మరొక సంతోషాన్ని దూరం చేశావు, నేను కూడా నా భర్తతో పాటు వచ్చేస్తాను అని చెప్పి చావు అంచుల దాకా వెళ్తుంది. ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే పసి ప్రాణం అనేది ఇక్కడ అల్లాడుతూ కనిపిస్తుంది. జరిగిందేదో జరిగిపోయింది, ఇక నాకంటూ నా బిడ్డ తప్ప ఈ భూమి మీద ఎవ్వరు కూడా లేరు, నా బిడ్డ కోసం నేను బ్రతికి ఉండాలి అని చెప్పి నిర్ణయించుకుంటుంది ఆ తల్లి. ఆ బిడ్డను ఎంతో అపురూపంగా పెంచుకుంటుంది. కానీ తన మనసులో దిగులు అనేది అలాగే ఉండిపోతుంది. బిడ్డకి 11 సంవత్సరాలు వస్తాయి. ఈ 11 సంవత్సరాలు గుండె రాయి చేసుకొని బిడ్డను పెంచుతుంది. కానీ తనకి ఏర్పడిన దిగులు వల్ల అనారోగ్య పాలవుతుంది తల్లి. ఈ విధంగా అనారోగ్య పాలైన తల్లికి ఎలా నచ్చజెప్పాలో ఆ పసి ప్రాణానికి తెలిసేది కాదు. చూస్తూ చూస్తూ ఉండగానే మంచాన పడుతుంది తల్లి. అమ్మ, నేను హాస్పిటల్లో జాయిన్ చేస్తాను, నీకు ఏది కాదు, నీకు ఏమీ కాదు అని చెప్పి తన చిన్న చిన్న మాటలతో తల్లిని ఓదారుస్తాడు ఆ కొడుకు. ఎంత ఓదార్చినా కూడా తన చివరి దశ ఏంటో తనకు పూర్తిగా అర్థమైపోతుంది.
చివరి మాటలుగా తన కొడుకుతో ఇవి చెప్తుంది. నాయన, ఈ భూమి మీద ఎవరు మంచి వాళ్ళు కాదు. ఎవరి స్వార్థం కోసం వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఎప్పుడైనా కానీ ఒకరి కింద చేయి చాపావు అంటే వారి కింద నువ్వు లొంగిపోయి బ్రతకాల్సింది గుర్తుపెట్టుకో. అడుక్కు తినే బ్రతకడం కంటే చావడం మేలు అని చెప్పి తెలుసుకో. ఎవరి కింద చేయి చాపవద్దు. కష్టపడి చదువుకో. కష్టపడి పని చేసుకొని వచ్చిన రూపాయితో నీ కడుపు నింపుకో. నీకు ఇక అమ్మైనా నాన్నైనా నీకు నువ్వే కావాలి. ఎన్నో ఆశలతో నిన్ను కన్నాం నాయనా, కానీ నిన్ను పెంచుకునే అదృష్టాన్ని భగవంతుడు మాకు ఇవ్వలేకపోతున్నాడు. ఎవరు లేని లోకంలో నిన్ను ఒంటరిగా అనాథలాగా మిగిల్చి వెళ్ళిపోతున్నాము. నీకు ఆ దేవుడే ఆశీర్వాదాలు, మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు నీ వెన్నంటే ఉంటాయి. ఏమి చంపుకొని బ్రతికినా ఆత్మాభిమానాన్ని మాత్రం చంపుకొని బతకకు అని చెప్పి ఆ తల్లి ఆ నాలుగు మాటలు చెప్పి తన ప్రాణాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. బిడ్డ కన్నీరు మున్నీరయ్యేలాగా ఏడుస్తాడు. ఏం చేయాలో తనకి అర్థం కావటం లేదు. తనకంటూ తన వాళ్ళు ఎవ్వరూ లేకుండా పోయారు. ఒక అనాథలాగా మిగిలిపోయాడు. ఆ తల్లి సంపాదించిన డబ్బుతో కొన్నాళ్ళు గడుపు నింపుకుంటాడు. ఆ డబ్బు కూడా అయిపోతుంది. ఒకరోజు తనకి బాగా ఆకలి వేస్తుంది. అడుక్కు తిందామంటే అమ్మ చెప్పిన మాటలు గుర్తుకొస్తున్నాయి. ఆకలి తట్టుకోలేకపోతున్నాడు. అప్పటికి తిని 4-5 రోజులు అవుతుంది. ఇక తినకపోతే చనిపోతానేమో అన్న స్థితిలో ఒక ఇంటి తలుపు తడతాడు. అమ్మ, నాకంటూ ఎవ్వరూ లేరు. ఆ ఇంట్లో నుంచి ఒక ఆవిడ వస్తుంది. ఆవిడతో ఇవన్నీ చెప్తాడు. అమ్మ, నాకంటూ ఎవ్వరూ లేరు. నేను ఒక అనాథను. అన్నం తిని 4 రోజులు అయిపోతుంది. అన్నం పెడతాను అనే దిక్కు కూడా లేరమ్మా నాకు. కాసిని మంచినీళ్ళు ఇస్తావా అని చెప్పి అడుగుతాడు. ఆ తల్లి మనసు చలించిపోతుంది. గ్లాసుడు పాలు, 4-5 లడ్లు తీసుకొచ్చి వచ్చి ఆ బిడ్డకు ఇస్తుంది. ఆ బిడ్డ పాలను చూసి సంతోషపడిపోతాడు. అమ్మా, నేను మంచినీళ్ళు అడిగితే పాలిచ్చావు. నాకు కావలసినవన్నీ కూడా పెట్టి ఈ రోజున నా ఆకలిని తీర్చావు. నీ రుణం ఎలా తీర్చుకోవాలి?
నీకు ఖచ్చితంగా నేను రుణపడిపోయానమ్మా, ఎలాగైనా నీ రుణాన్ని తీర్చుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రతిరోజు కూడా స్కూల్కి వెళ్ళే పిల్లల్ని చూస్తూ ఆ బిడ్డ ఆ స్కూల్ దగ్గర అలా నిల్చుండిపోతాడు. ఒకరోజు ఎవరైతే పాలిచ్చారో ఆ తల్లి తన బాబును తీసుకొని ఆ స్కూల్కి వస్తుంది. అక్కడ ఈ బిడ్డను చూస్తుంది. ఆ బిడ్డ ఎవరు ఏంటి అని ఆ స్కూల్లోకి వెళ్ళి మాస్టర్ గారిని కనుక్కుంటుంది. ఆ బిడ్డ పరిస్థితికి జాలి పడుతుంది. ఆ బిడ్డని ఎలాగైనా చదివించాలి అని నిర్ణయించుకుంటుంది. ఇక ఆత్మాభిమానమును ఆ పిల్లవాడిని నేను ఉచితంగా చదివిస్తాను అంటే ఆ పిల్లవాడు ఒప్పుకోడు. కనుక గవర్నమెంట్ సహాయం చేస్తుంది అని చెప్పి మాస్టర్ గారికి చెప్పమంటుంది. మాస్టర్ గారు అదే వచ్చి ఆ పిల్లవాడికి చెప్పి అక్కడున్న హాస్టల్లో జాయిన్ చేసుకుంటాడు. ఆ హాస్టల్లోకి ఎంత డబ్బు కావాలో అంత ఆ తల్లి ఇచ్చి ఆ పిల్లవాడిని చదివిస్తుంది. ఇక తిండి ఆలోచన పోతుంది ఆ బాబుకు. టైంకి తిని టైంకు చదువుకుంటాడు కష్టపడి. స్టేట్ ర్యాంకులో పాస్ అవుతాడు. ఇక ఆ స్కూల్ విడిచిపెట్టే సమయం ఆసన్నమైంది. అతన్ని ఉచితంగా చదివించుకోవడానికి ఎన్నో కాలేజీలు ముందుకు వచ్చాయి. అతడు డాక్టర్ చదువుకోవడానికి ఎంబీబీఎస్లో కూడా జాయిన్ అవుతాడు. ఇక ఆ స్తోమత లేక గవర్నమెంట్ వాళ్ళే అతడిని చదువుకు మెచ్చి ఉచితంగా చదివించడానికి చూసి ఆ తల్లి సంతోషపడుతుంది. ఆ బిడ్డను మనసారా ఆశీర్వదిస్తుంది. పై చదువులకు వేరే యొక్క దేశాలకు వెళ్తాడు ఆ బాబు. ఇక ఇక్కడ ఆ తల్లి కొంచెం సంతోషంగా ఉంటుంది. చూస్తూ ఉండగానే ఆ తల్లికి కూడా ఒక జబ్బు వస్తుంది. ఆవిడకు కొడుకు మధ్యలోనే చదువు ఆపేసి ఒక వ్యాపారాన్ని చూసుకుంటూ ఉంటాడు. తన తల్లికి వచ్చిన జబ్బును తెలుసుకొని చాలా బాధపడతాడు. తనకి ఉన్న ఆస్తులన్నీ కూడా అమ్ముతాడు. హాస్పిటల్లో చూపిస్తే ఆ తల్లికి క్యాన్సర్ అని చెప్పి చెప్తారు. వేరే దేశంలో ఆ తల్లి చేస్తే ఆమెకు పూర్తిగా నయమవుతుందని చెప్పి వేరే ఒక డాక్టర్ చెప్పగా ఉంటున్న ఇల్లును కూడా అమ్మివేసి వేరే దేశానికి తీసుకొని వెళ్తాడు ఆ కొడుకు. అది చాలా పెద్ద హాస్పిటల్. బాగా డబ్బున్న వాళ్ళు మాత్రమే అక్కడ చేరుతారు. ప్రస్తుతానికి ఏదైతే అదవుతుందని చెప్పి ఉన్న డబ్బులు పెట్టి హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు కొడుకు. తనకి ఉన్న జబ్బునంతా కూడా డాక్టర్ గారికి వివరించి చెప్తాడు. ఒక నెల రోజులు అక్కడే ఉండాల్సి వస్తుంది. నెల రోజులకి చాలా ఖర్చు అయ్యే ఉంటుంది.
పూర్తిగా ఒక డాక్టర్ యొక్క సహాయం వలన ఆవిడకు క్యాన్సర్ అనేది తగ్గిపోతుంది. చివరి రోజున ఇంటికి పంపించడానికి బిల్లు వేసిస్తారు. ఆ బిల్లును ఆ తల్లే తీసుకొని చూస్తుంది. ఆ బిల్లును చూసి కళ్ళల్లో నీరు జలజల రాలిపోతుంటాయి. చాలా ఏడుస్తుంది. అమ్మ ఎంత వేశారు బిల్లు అని చెప్పి కొడుకు అడుగుతాడు. ఇంతకీ ఆ బిల్లును తీసుకొని కొడుకు కూడా చదువుతాడు. ఏమని రాసిందంటే గనక, చిన్నప్పుడు పాలిచ్చి లడ్డూ ఇచ్చి నా ఆకలి తీర్చిన ఆ తల్లి రుణం అనేది ఈ రోజున నేను తీర్చుకోగలిగానమ్మా. నువ్వు చదివించిన చదువు వల్ల ఈరోజు డాక్టర్ని అయ్యాను. నీ రుణం ఈ విధంగా తీర్చుకున్నాను అని చెప్పి రాసి ఉంటుంది. తలుపు చాటున ఉండి ఆ కుర్రవాడు అన్నీ చూస్తూ ఉన్నాడు. ఇంతకీ తన వ్యాధి నయం చేసిన ఆ పిల్లవాడు ఎవరు అంటే గనక, చిన్నప్పుడు పాలిచ్చి ఆకలి తీర్చి చదువు చెప్పించిన ఆ పిల్లవాడే ఈ పిల్లవాడు. ఈ పిల్లవాడు పెద్ద డాక్టర్ అవుతాడు. ఆ డాక్టర్ అయ్యి ఈవిడ జబ్బును కూడా పూర్తిగా తగ్గించగలుగుతాడు. ఈ విషయం తెలిసిన తల్లి చాలా సంతోషపడుతుంది. వెంటనే ఆ పిల్లవాడు ఆ తల్లి కాళ్ళ మీద పడి, అమ్మా నీ రుణం ఏమిచ్చినా ఇంకా నేను తీర్చుకోలేను. నీ జబ్బు తగ్గిపోవడానికి నేనే కారణం అమ్మా అని చెప్పి చెప్తాడు. ఆ తల్లి చాలా సంతోషపడుతుంది. నువ్వు ఏ డబ్బు కట్టాల్సిన పని లేదమ్మా. నీకు ఎప్పుడు అనారోగ్య సమస్యలు వచ్చినా కానీ నేనే చూసుకుంటాను. మీరు ఇక్కడే ఉండండి. బాబు కూడా ఏదో ఒక ఉద్యోగం ఇప్పిస్తాను. మిమ్మల్ని నేను చూసుకుంటాను. మీ కుటుంబంలో ఒకటిని అవుతాను అని చెప్పి చెప్పగానే ఆ తల్లి చాలా సంతోషపడుతుంది. అందరూ కలిసి ఆనందంగా ఉంటారు. తను అనాథ అనే మాటని మర్చిపోయి ఆ తల్లితో సంతోషంగా ఉంటాడు ఆ కొడుకు. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే గనక, తల్లి చూసావా కర్మఫలం అనేది ఏ విధంగా తిరిగి వచ్చిందో. ఎప్పుడైనా కానీ ఎవరి కర్మానుసారం వాళ్ళు అనుభవించక తప్పదు. అది మంచి అయినా చెడైనా కర్మ వారిని పట్టి పీడిస్తూనే ఉంటుంది. మంచి కూడా అలాగే పట్టి పీడిస్తుంది. ఆ తల్లి చేసిన మంచి ఇవాల్టి రోజున ఆ కొడుకుకి ఒక ఆధారమైంది. ఆ తల్లి ప్రాణాలను నిలబెట్టింది. ఆవిడ చేసిన మంచి కర్మ ఆ బిడ్డ జీవితానికి భరోసాగా నిలబడింది. అలాగే నీ జీవితంలో కూడా నువ్వు చేసే మంచి కర్మలు ఏదో ఒక రోజు నీకు మంచి చేసి పెడతాయి. నువ్వు చేసిన చెడు కర్మలు ఏదో ఒక విధానంగా నీకు చెడుని ఎదురయ్యేలాగా చూస్తాయి. ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మంచి జరగాలని నువ్వు కోరుకుంటున్నావుగా తల్లి. మరి అలా జరగాలి అంటే నువ్వు కూడా ఎదుటి వారికి సహాయం చేయాలి, మంచి కర్మలను చేయాలి. అది మాట రూపంలోనైనా కానీ చేత రూపంలోనైనా కానీ. బిడ్డ, నేను నీకు చేసే మంచి ఏంటో తెలుసా? నువ్వు నా భక్తుడిగా నియమింపబడ్డావు. జనవరి 31లోపు ఒక అదృష్టాన్ని నీ తలరాతను రాసిపెట్టాను. ఈ అదృష్టాన్ని నువ్వు అందుకున్న తర్వాత నీ జీవితం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే గనక, నువ్వు కలలు కన్న జీవితం, నువ్వు ఆశపడ్డ జీవితం, నువ్వు ఆనందంగా ఎదురు చూసే జీవితం నీ ముందుంటుందమ్మా. ఈ తండ్రి నీకు మాట ఇస్తున్నాడు. ఈ కొత్త సంవత్సరం అంతా కూడా నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటారు అని చెప్పి, ఏ బాధలు ఏ దిగుళ్ళు నీ దరి చేరవు అని చెప్పి ఈ తండ్రి నీకు మాట ఇస్తున్నాడు తల్లి. నా మీద నమ్మకం ఉంది కదా, నా మీద ఉన్న నమ్మకం నిజమైతే ఇకపైన నువ్వు చేయాల్సిందంతా కూడా ఏంటి అంటే, నీ మనస్సులో బాధలు కష్టాలు అన్నీ కూడా నా మీద వదిలిపెట్టి నువ్వు ప్రశాంతంగా ఉండడం మాత్రమే. నీ యొక్క ప్రశాంతతలోనే నువ్వు అనుకున్నవన్నీ కూడా జరిగి తీరుతాయి. ఈ కొత్త సంవత్సరం నీ జీవితంలో కొత్త వెలుగులను నింపబోతుంది. ఈ కొత్త సంవత్సరం నువ్వు అనుకున్న కోరికలన్నింటినీ కూడా తీర్చబోతుంది. ఈ కొత్త సంవత్సరం నీకు ఆరోగ్యాన్ని తీసుకొచ్చి పెట్టబోతుంది. ఈ కొత్త సంవత్సరం వృత్తి వ్యాపార ఉద్యోగాలలో నీకంటూ ఒక ఉన్నత స్థాయిని ఏర్పరచబోతుంది. మొత్తానికి నీకు ఆనందాలన్నీ కూడా పంచి ఇవ్వబోతుంది. నువ్వు చేయాల్సిందల్లా ఏమిటి అంటే గనక బిడ్డ, రాసి పెట్టుకో. నువ్వు ఎదుటివారికి నీకు చేతనైనంత వరకు మాత్రం, నువ్వు చేయగలిగినంత వరకు మాత్రం మంచి చేయడం మాత్రమే అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంటుంది కదా, అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది కదా. మరి నచ్చింది అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మీకు టైప్ చేయడం రాకపోతే ఒక చిన్న నమస్కారం సింబల్ కానీ ఒక లవ్ సింబల్ కానీ ఇవ్వండి. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్లుని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేటివి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీ పైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి బాబా మీద ఉన్న నమ్మకం నిజమైతే మనకు చేయాల్సిందంతా కూడా ఆయనే చేస్తాడు. మన మనసులో ఉన్న బాధలు, కష్టాలు అన్నీ ఆయన మీద వదిలిపెట్టి ప్రశాంతంగా ఉండడం మాత్రమే. నీ యొక్క ప్రశాంతతలోనే నువ్వు అనుకున్నవన్నీ కూడా జరిగి తీరుతాయి అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. ఈ సంవత్సరంలో మనకు కొత్త వెలుగులను అయితే నింపబోతుంది. ఈ సంవత్సరం మనకు అనుకున్న కోరికలన్నింటినీ కూడా తీర్చబోతుంది. ఈ సంవత్సరం నీకు ఆరోగ్యాన్ని తీసుకొచ్చి పెట్టబోతుంది. ఈ సంవత్సరం అంతా కూడా వృత్తి, వ్యాపార, ఉద్యోగాలలో నీకంటూ ఒక ఉన్నత స్థాయిని ఏర్పరచబోతుంది. మొత్తానికి అంత ఆనందాలన్నీ కూడా పంచి ఇవ్వబోతుంది. నువ్వు చేయాల్సిందల్లా ఏంటి అంటే గనక బిడ్డ రాసి పెట్టుకో, ఎదుటి వారికి నీకు చేతనైనంత వరకు మాత్రం నువ్వు చేయగలిగినంత మాత్రం మంచి చేయడం మాత్రమే అని చెప్పి ఈరోజు బాబాగారు అయితే మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం ఎంతో గొప్ప ఆంతర్యం అయితే ఉంది కదా. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.